మూడు జిల్లాల కలయిక వలన ప్రకాశం జిల్లా ఏర్పడింది. అందువలన పక్క జిల్లాల పద్ధతులు, యాస, భాష ప్రభావం ఎక్కువగా ఈ జిల్లాలో కనిపిస్తాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రావతరణ తర్వాత మొదటిగా ఒంగోలు జిల్లా ఏర్పడింది. ప్రకాశం జిల్లా గుంటూరు జిల్లా యొక్క మూడు తాలూకాలైన అద్దంకి, చీరాల, ఒంగోలు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా యొక్క నాలుగు తాలూకాలు కందుకూరు, కనిగిరి, పొదిలి, దర్శి, కర్నూలు జిల్లా యొక్క రెండు తాలూకాల్లోని మార్కాపురం, గిద్దలూరుతో జిల్లా ఏర్పడింది. 1972లో టంగుటూరి ప్రకాశం పంతులు గుర్తుగా ప్రకాశం జిల్లాగా పేరు మార్చారు. ఉత్తరాన నాగర్ కర్నూలు జిల్లా, పల్నాడు జిల్లా, బాపట్ల జిల్లాలు, పశ్చిమాన కర్నూలు జిల్లా, దక్షిణాన వైఎస్ఆర్ జిల్లా, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలు, తూర్పున బంగాళాఖాతం సరిహద్దులుగా ఉన్నాయి. జిల్లాలోని మధ్య ప్రాంతం చిన్న చిన్న పొదలతో, కొండలతో, రాతి నేలలతో కూడిన జిల్లాకు ఒక ప్రత్యేకతను ఆపాదిస్తున్నాయి. నల్లమల, వెలుగొండలు జిల్లాలోని ముఖ్యమైన కొండలు. నల్లమల కొండలు గిద్దలూరు మండలం, మార్కాపురం మండలాల్లో వ్యాపించి ఉండగా, వెలుగొండ కర్నూలు జిల్లా, వైఎస్ఆర్ జిల్లాల సరిహద్దులలో ఉన్నాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లా గుండ్లకమ్మ, మూసి, మానేరు, పాలేరు, రొంపేరు జిల్లాలలో ప్రవహించే ముఖ్యమైన నదులు. వీటిలో 220 కిలోమీటర్లు ప్రవహించే గుండ్లకమ్మ నది జిల్లా యొక్క తాగునీటి, సాగునీటి అవసరాలకు తల్లి వంటిది. మానేరు, పాలేరు, రొంపేరు సాగు, తాగునీటి అవసరాలు తీరుస్తున్నాయి. కంబం, వెలిగొండ, మోపాడు, రాళ్లపాడు చెరువులు తాగు, సాగునీటి అవసరాలకు ప్రధాన నదులపై నిర్మించారు. గుండ్లకమ్మ ప్రాజెక్టు ఒంగోలు పట్టణంకు త్రాగునీరు అందిస్తుండగా చుట్టుపక్కనున్న మూడు మండలాలకు సాగునీటి అవసరాలను తీరుస్తుంది. వెలుగొండ ప్రాజెక్టు సొరంగం పనులు ఇప్పటికే పూర్తి కాగా త్వరలో పశ్చిమ ప్రాంత త్రాగునీటి అవసరాలను తీర్చనున్నది. జిల్లాలో వాతావరణం రెండు ప్రాంతాలలో రెండు రకాలుగా ఉంటుంది. కోస్తా ప్రాంతాల్లో సముద్రపు గాలి వలన అన్ని కాలాల్లోనూ వాతావరణం ఒకే రకంగా ఉంటుంది. ఇతర ప్రాంతాలలో, ముఖ్యంగా మెట్ట ప్రాంతాలలో వేసవి కాలం చాలా తీవ్రంగా ఉంటుంది. కోస్తా ప్రాంతంలో కొత్తపట్నం, సింగరాయకొండ, ఉలవపాడులో జీడి మొదలైన తోటలు ఉన్నాయి. ఉలవపాడులో మామిడి, సపోటా తోటలకు ప్రసిద్ధి. జిల్లాలో గనుల విషయంకు వస్తే పశ్చిమ ప్రాంతంలో పలకల గనులు, ఒంగోలుకు సమీపంలోని మర్లపాడులో ఐరన్ ఓర్, ప్రపంచంలోనే పేరు పొందిన గెలాక్సీ గ్రానైట్ కు పెట్టింది పేరు. ఇక వ్యవసాయ ఉత్పత్తులలో వరి, జొన్న, రాగి, మొక్కజొన్న, కొర్రలు, పప్పుధాన్యాలు, మిరప, పత్తి, శనగ, వేరుశెనగ, ఆముదం ఇక్కడే పండే పంటలు. పొగాకు పంటకు ప్రత్యేకమైన పంటగా చెప్పుకోవాలి. జిల్లాకే ప్రత్యేకమైన ఒంగోలు గిత్తలు ప్రపంచంలోనే ఎక్కడా ఉండవని చెప్పుకోవాలి. అయితే ఏది ఏమైనప్పటికీ వెనుకబడిన ప్రాంతాలతో ఏర్పడి ప్రకాశం జిల్లా ఇప్పటికీ కరువు జిల్లాలోనే ఉంది. పాలకుల చిత్తశుద్ధి లోపం, సరైన వనరులు జిల్లాకి లేకపోవడం అభివృద్ధికి నోచుకోలేదని చెప్పుకోవాలి.